హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు chicken gravy curry ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి గారెల్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ curry ప్రాసెస్ చూపిస్తాను రండి. ముందుగా రెండు ఉల్లిపాయలు, రెండు టమోటాలు, అల్లం వెల్లుల్లి, జీడిపప్పు, చెక్క లవంగాలు ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోండి. మూత పెట్టకపోతే పైన పడుతుందండి, అందుకే మూత పెట్టి ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకోండి. ఆనియన్, జీడిపప్పు, చెక్క లవంగా వేసి పేస్ట్ చేశానండి. పేస్ట్ మొత్తం యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి వన్ మినిట్ ఫ్రై చేసుకోండి. తర్వాత ఇది మొత్తం ఫ్రై అయినాక ఇప్పుడు మనము టమోటా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా చక్కగా ఫ్రై అయ్యేటట్టుగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు chicken ముక్కలు లైన్గా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి సరిపడా. ఇప్పుడు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికినాక మూత తీస్తే నీళ్ళన్నీ పైకి వచ్చినాయి చూడండి. చికెన్లో వాటరు ఈ మొత్తం ఎగిరిపోవాలండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడకనివ్వండి మరో ఫైవ్ మినిట్స్. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా, వాటర్ ఇంకిపోయినాయి. ఇప్పుడు ఇందులో కారం కూడా ఒక ఫోర్ స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి నేను. మీ రుచికి సరిపడా మీరు యాడ్ చేసుకోండి, మీరు తినగలిగేంత.
తర్వాత చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి, ఒక కప్పు. చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ట్వంటీ మినిట్స్ బాగా కుక్ అవనివ్వండి. చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చింది, chicken ఉడికిపోయిందండి. చూడండి, ఇప్పుడు ఇందులో ధనియాల పొడి ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని వన్ మినిట్ ఉడకనియండి. తర్వాత వన్ మినిట్ తర్వాత ఇందులో కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. chicken curry ready అయిపోయిందండి, gravy curry. ఇది బిర్యానీలోకైనా, వైట్ రైస్లోకైనా, గారెల్లోకైనా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం జీడిపప్పు వేసాం కదా, చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని నేను గారెలతో సర్వ్ చేసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారండి అందరూ. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.